బాగుంది.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. Varanasi వంటింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, healthy గా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు healthy రెసిపీ చేసుకుందామండి. healthy గా perugu punugulu చేసుకుందాము. perugu vadalu అంటారు కదా, వడలకి బదులు నేను పునుగుల్లాగా చేస్తున్నాను అనమాట. చిన్న చిన్నగా ఉంటాయి, క్యూట్గా ఉంటాయి, తినడానికి కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందుకని perugu punugulu చేస్తున్నాను. దానికోసం ముందుగా మినపప్పు నానబెట్టుకోవాలి కదా. మినపప్పు నేను ఒక కప్పు మినపప్పు నానబెట్టుకున్నాను. నేను ఇది రాత్రి టిఫిన్ల కోసం చేస్తున్నానండి. అందుకని ఒక 3 గంటల ముందు నానబెట్టుకున్నాను అనమాట. పప్పుని నానబెట్టుకున్న తర్వాత ఇలాగా మిక్సీలోనే వేసుకున్నాను. మిక్సీలో వేసుకునేటప్పుడైతే కొంచెం గట్టి వస్తాయి అనేది ఉంటుంది కదా, అలా గట్టి రాకుండా కలుపుకోవాలన్నమాట. మీకు చూపిస్తాను నేను. అదే గ్రైండర్లో వేసుకుంటే చాలా స్మూత్గా వస్తాయి. నేను కొద్దిగా పప్పే ఉందని ఇంకా మళ్ళీ అంత పెద్ద గ్రైండరు కడగాలి అనే దీంతో నేను మిక్సీలోనే వేసేసుకున్నానండి. అయినా కూడా చాలా బాగా వస్తాయి. ఒక చిన్న టిప్పు చెప్తాను, ఆ టిప్పు పాటిస్తే చాలా సాఫ్ట్గా వస్తాయి, మంచిగా కూడా నానుతాయి అనమాట. పెరుగులో వేస్తే కూడా చాలా చాలా బాగా సాఫ్ట్గా అయిపోతాయి. చూద్దరు కానీ ఇప్పుడు మీరు. ఇప్పుడు దానికోసం మనం perugu punugulu చేసుకుంటాం కాబట్టి పెరుగు తీసుకోవాలి. పెరుగుని పెరుగు పెరుగులా వేసేసుకుంటే అది బాగా పీల్చుకోదండి. అందుకని మజ్జిగలాగా చేసుకోవాలన్నమాట, మరీ పలచగా కాకుండా. కొద్దిగా పెరుగుని కొంచెం వాటర్ పోసుకుని కొంచెం ఇలాగా చిలికేసుకోవాలి. ఎక్కడ ఇలా ఉండల్లాగా లేకుండా, ముద్దలా లేకుండా మొత్తం చిలికేసుకోండి. అలాగే ఇంకొక గిన్నెలో కొద్దిగా మజ్జిగ వేసుకుని దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకుని పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ వడలు వేసుకునే దాంట్లో కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇలాగా ఇప్పుడైతే ఈ పక్కన ఇప్పుడు మూకుడు చూపించాను కదా, అది మనం పెరుగు వడల్లోకి పోపు పెట్టుకోవాలన్నమాట. పోపు పెట్టుకోవడానికి పెరుగులో ఏదైనా సరే, పెరుగు మజ్జిగ పులుసు కానీ, అదే మెంతి మజ్జిగ కానీ, ఇట్లా పెరుగుతో సంబంధించినవి ఏం చేసినా కూడా నేను పోపుకి నెయ్యి వాడతానండి. నెయ్యి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అందుకని నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకుని మెంతులు, ఆవాలు, అలాగే శనగపప్పు, మినపప్పు వేసుకుని వేయించుకోవాలన్నమాట. మెంతులు కంపల్సరీ వేసుకోండి. నానిన తర్వాత పుల్ల పుల్లగా రుచి బాగుంటుంది. అలాగే తుంపకుండా ఎండుమిరపకాయలు ఒక 3 వేసుకున్నాను. వేసేసుకుని అది కూడా శుభ్రంగా వేయించుకోండి. మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలన్నమాట. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, అల్లం కంపల్సరీ ఉండాలండి. దీనికి పెరుగు వడలకి ముఖ్యంగా కావాల్సింది అల్లము, పచ్చిమిరపకాయలు, తర్వాత మెంతులు వేసుకోవాలి. ఇక మినపప్పు, శనగపప్పు మీ ఇష్టము అది. ఎండుమిరపకాయలు ఇవి కంపల్సరీ అనమాట. వేసుకుని వేయించుకోవాలి. పోపు కొద్దిగా మినపప్పు, శనగపప్పు వేసుకుంటే చూడడానికి అందంగా బాగుంటుందని నేను అవి కూడా వేసాను అనమాట. పోపు ఇదిగోనండి ఇలా వేగుతుంది, చక్కగా వేగిపోయింది, చూపిస్తున్నాను మీకు నేను. తర్వాత పోపు అంతా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. అలాగే కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసేసుకోండి. వేసేసుకుని ఇలాగ వేగిపోతుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత వేసుకోండి ఇంగువ, లేదంటే ముందు వేసుకుంటే మాడిపోతుంది. మాడిపోతే అంత బాగుండదు. ఈలోపు పక్క స్టవ్ మీద ఆయిల్ ఎసరు పెట్టుకోవాలి. ఆయిల్ ఎసరు పెట్టుకునేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ మూకుడికి కొద్దిగా మనం గిన్నెలతో తోముకుంటాం కదా, అది లిక్విడ్ కానీ, లిక్విడ్ సోప్ కానీ, మామూలుగా సోప్ కానీ, సబీనా కానీ ఏదో ఒకటి రాసుకుంటే మీకు మాడినా కూడా తోముకోవడానికి ఈజీగా అయిపోతుంది అనమాట. ఈజీగా వదిలిపోతుంది. అలా రాసుకుని పెట్టుకుంటే బాగా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు ఇదిగోండి, ఇదే నేను చెప్పే టిప్పు. బాగా దాన్ని ఒక 5 నిమిషాల పాటు మెదపాలన్నమాట. మిక్సీలో వేసుకున్న తర్వాత ఆ పిండిని బాగా ఇలా ఇలా గిలకొట్టాలి. బాగా బాగా ఇలా మెదిపేసుకుంటే మీకు చాలా చక్కగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఖచ్చితంగా ఒక 5 నిమిషాల పాటు ఖచ్చితంగా ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే చాలా మెత్తగా వస్తాయి. గారెలైనా సరే, పునుగులైనా సరే, ఏదైనా సరే బాగా వస్తుంది. దీంట్లో కొద్దిగా కూడా మనం సోడా అనేది వేయలేదండి, వంట సోడా అస్సలు వేయలేదు. చక్కగా పొంగుతున్నాయి చూసారా. నేను ఏం చేసా, మొత్తం నిండుగా వేసేసుకున్నాను అనమాట. అలా నిండుగా వేసేసుకున్నారనుకోండి కొద్దిగా కలపడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. చూసారా ఇలా పొంగి బయటకు వస్తుంది కదా, అందుకని కొంచెం తగ్గించే వేసుకోవాలి. మరీ అంత నిండుగా కాకుండా ఒక 4-5 పునుగులు తగ్గించి వేసుకున్నారనుకోండి, ఫ్రీగా కలపడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా పొంగిపోయి చుట్టూతా అంటుకోకుండా ఉంటుంది. నేను కలిపేటప్పుడు ఒకటి పక్కన అయితే అంటుకుంది, నాకు అంటుకుంది కదా అని చెప్పి చూసారా అలా కలపడానికి అలా అంటుకుంది అనమాట. అట్లా కాకుండా మీకు చెప్తున్నాను అనమాట, కొద్దిగా తగ్గించి వేసుకుంటే ఫ్రీగా కలుపుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపు చల్లగా అవ్వాలండి. పోపు పెట్టుకున్నాం కదా, పోపు చల్లారిన తర్వాత మాత్రమే పెరుగులో వేసుకోవాలి. వేడివేడి పెరుగు వేసేసారనుకోండి పెరుగు విరుగులాగా అయిపోయినట్టు అయిపోతుంది. అలా కాకుండా చల్లగా వేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెలోంచి పెరుగు తీసి మనం దాంట్లో వేసేసుకున్నాము, ఒక గ్లాస్ బౌల్లో వేసుకున్నాం కదా, ఈ గిన్నెలో పెరుగు కొంచెం నీళ్ళు తొలుచుకుని మరీ దీంట్లో కూడా వేసేసుకున్నాను. ఈ మనం పునుగులు దీంట్లో ఈ నీళ్ళల్లో వేసుకుంటాం అనమాట. వేరే గిన్నెలో వేసుకున్నాం కదా, పునుగులు బాగా వేగిన తర్వాత ఆ గిన్నెలో వేసుకుంటే మజ్జిగ కలిపిన, పల్చగా కలిపిన మజ్జిగ అనమాట. దాంట్లో వేసుకుంటే ముందు వేడి వేడి పునుగులు డైరెక్ట్గా వేసేయకుండా ఈ నీళ్ళల్లో వేసుకుని కొద్దిగా పీల్చుకున్న తర్వాత అప్పుడు మనం పెరుగులో వేసుకోవాలి. ఎందుకంటే వేడివేడిగా వేయకూడదండి, విరిగిపోతాయని చెప్పాను కదా, మజ్జిగ విరిగిపోయినట్టు అయిపోతుంది, బాగుండదు. అందుకని ఇలా వేసుకున్న తర్వాత ఇది ఇటు మజ్జిగ పీల్చినట్టు ఉంటుంది, కొద్దిగా చల్లగా అయిన తర్వాత వేస్తే కొంచెం తొందరగా పీల్చుకుంటుంది అనమాట.
అయితే ఇంకొక నాకు రెండో బ్యాచ్ కూడా అయ్యింది. 2 బ్యాచ్లకి సరిపోయిందనమాట ఈ పిండి. సెకండ్ టైం కూడా వేసేసుకున్నాను నేను. ఇదిగోండి, ఈ పునుగులు అయితే నానిపోయినాయి. ఇప్పుడు కొంచెం చల్లగా అయినాయి అనమాట. ఇప్పుడు తీసేసి అన్నీ కూడా నేను ఈ గ్లాస్ బౌల్లో పెట్టుకున్నాను కదా, ఆ పెరుగులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో మనం పోపు అది పెట్టుకున్నాము, ఉప్పు వేసుకున్నాము, పెరుగులో పోపు వేసుకున్నాము. ఇప్పుడు ఇంకొకటి కూడా వేసుకునేది ఉంది, అది కూడా వేసుకుందాము, చూపిస్తాను అది కూడాను. ఇవైతే వేగుతున్నాయి కదా, ఇలా తక్కువగా వేసుకోవాలండి, ఎందుకంటే అంత మరీ ఎక్కువగా నిండుగా వేసేసుకున్నాం అనుకోండి, చుట్టూ చూసారా అక్కడ చుట్టూ నల్లగా అయిపోయింది, అలా అంటుకుపోతుంది అనమాట. ఈ మూకుడేమో కదిలిపోతుంది ఊరికూరికే, స్టవ్ మించి ఎప్పుడు కింద పడిపోతుందేమో అని భయం వేసింది. అందుకని కొంచెం పట్టకార పట్టుకుని కలుపుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు చెప్పాను కదా దీంట్లో ఇంకొకటి వేయాలని, ఆవ అనమాట. ఆవ పిండి. కొంతమందికి ఆవ పెట్టుకోవడం ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి ఇష్టం ఉండదు. నేనైతే కొద్దిగా వేసాను. ఆవాలు పౌడర్ ఉంటుంది కదా, రాయి పౌడర్, అదే అనమాట. ఒక స్పూన్ అయితే వేసుకున్నాను నేను దీంట్లోని. ఆవ పెట్టుకోండి, చాలా బాగుంటుంది, సూపర్ tasty గా ఉంటుందన్నమాట. ఆవాలు మామూలుగా నీళ్ళలో నానబెట్టి ఒక ఎండుమిరపకాయ ఆవాలు నానబెట్టుకుని అది మిక్సీలో వేసుకుని మెత్తగా చేసుకుని అలా పెట్టుకోవచ్చు. లేదు అంటే కనుక పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడరు డైరెక్ట్గా దీంట్లో ఒక స్పూన్ కలిపేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇది పులిసిన తర్వాత టేస్ట్ బాగుంటుందండి. కొంతమంది పుల్లగా తింటే ఇష్టపడతారు ఆవడలు. నేనైతే ఉన్నమాట చెప్పకపోవడమే, నాకైతే పులుపు ఇష్టం ఉండదు, కమ్మగా తింటాను. నేనే కమ్మగా తింటాను. అందరూ కూడా మా ఇంట్లో అందరూ పులుపు ఇష్టపడతారు, తింటారు. నాకు మాత్రం పుల్లగా ఉంటే అంతగా ఇష్టం ఉండదు. వేసిన తర్వాత ఒక అరగంట నానిన తర్వాత నాకు తినడం అంటే ఇష్టం అనమాట. పెరుగైనా సరే పులిస్తే ఇష్టం ఉండదు నాకు. మా అమ్మాయికి అయితే పుల్ల పుల్లగా తినడం చాలా ఇష్టం అనమాట తనకైతే. ఇదిగోండి, ఈరోజు నైట్కి టిఫిన్ ఇదే అనమాట. రోజు అంటే కార్తీక మాసం కదా, ఇంకేమీ చేయట్లేదు, అదే నక్తాలు చేస్తున్నాను కాబట్టి రోజు పొద్దున్న నుంచి ఉపవాసం ఉన్నాం, రాత్రి భోజనం చేయడం అవుతుంది. ఇలాగ ఒక 2-3 సార్లు నుంచి నేను ఏదో ఒకటి టిఫిన్లు చేస్తున్నాను అనమాట. ఒకసారి చపాతీ చేశాను, పుల్కాలు చేశాను, ఒకసారి మళ్ళీ ఇది చేశాను. అట్లా ఏదో ఒకటి చేసుకోవాలనిపిస్తుంది కాబట్టి నైటే తింటాం కాబట్టి నైట్ ఇలా చేస్తున్నాను అనమాట. మా వాళ్ళు ఎలాగో పొద్దున భోజనం చేస్తారు, వాళ్ళు రాత్రికి టిఫిన్ ఇలా అయిపోతుంది. నేను కూడా ఇలా వాళ్ళతో పాటు ఇలాగే టిఫిన్లు తినేస్తాను అనమాట. ఇదిగోండి, ఇది కూడా పెరుగులో వేసేసుకున్నాను, దీంట్లో మజ్జిగలో వేసేసుకున్నా. ఆ మజ్జిగతో పాటు మొత్తం చల్లగా అయ్యింది కాబట్టి డైరెక్ట్గా ఈ గ్లాస్ బౌల్ దాంట్లో వేసేసుకుంటున్నాను.
ఇదైతే చాలా చక్కగా మెత్తగా అయిపోయినాయండి, బాగా నానిందనమాట. పిండి ఎప్పుడు కూడా మీరు మిక్సీలో వేస్తే మాత్రం బాగా తిప్పుకోవాలండి. ఒక 5 నిమిషాలు బాగా తిప్పి తిప్పి మెదిపితే మాత్రం చాలా మెత్తగా వస్తాయి. అసలు దాంట్లో కొద్దిగా కూడా సోడా అనేది, వంట సోడా అనేది వేయక్కర్లేదు. అలా కలిపేసుకున్న తర్వాత నేను మొత్తం మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అలా వదిలేసాను. కొద్దిగా పీల్చుకుంటుంది కదా అదే అని చెప్పి. ఇప్పుడు కొద్దిగా పోపు అట్టే పెట్టాను అనమాట. పైన వేస్తే కొంచెం అందంగా ఉంటుంది అని పైన వేశాను. అలాగే దీంట్లోకి క్యారెట్ తురుముకుని వేస్తున్నానండి. క్యారెట్, కొత్తిమీర ఎంత బాగుందో కదా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా, సూపర్ tasty గా ఉందండి. చాలా చాలా బాగుంది. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను మీకు. కమ్మగా అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది అనమాట, అంత బాగుంది. అది ఈ రోజు కంటే కూడా నేను రాత్రి చేశా కదా, మర్నాడు బ్రేక్ఫాస్ట్ కూడా మా వాళ్ళు తిన్నారు, కొంచెం ఉంచుకుని. వాళ్ళకి పులుపులు ఇష్టం కాబట్టి వాళ్ళు తిన్నారనమాట. మా వారు, మా అమ్మాయి మర్నాడు కూడా తిన్నారు. మా పాప అయితే ఆఫీసు పట్టుకెళ్ళింది. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా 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 మెత్తగా నానిపోయింది అనమాట. బాగుందా? నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి healthy recipes అన్నీ మన varanasivantillu ఛానల్లో వస్తూ ఉంటాయి. తప్పకుండా ఒకసారి చెక్ చేయండి, వాచ్ చేయండి. ఇదిగోండి ఇదేమో తీస్తున్నాను అనమాట. మరి మా అమ్మాయికి టేస్ట్ చూపిస్తాను, చూపించి తను ఎలా ఉందో చెప్తుంది. నేనైతే ప్లేట్లోకి తీసాను. దీంట్లో కూడా కొంచెం మనకి కలర్ఫుల్గా కనిపించాలి కదా, క్యారెట్ ఎంత healthy యా కదా క్యారెట్. తర్వాత కొత్తిమీర కూడా దీంట్లో వేసాను. ఇప్పుడు మా అమ్మాయికి ఇది ఇస్తానన్నమాట. ఇస్తే తను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తుంది తన మాటల్లోనే విందురు కానీ. చూడండి, ఏదైనా కూడా ఫస్ట్ నేను మా అమ్మాయికి చూపిస్తాను అనమాట. తను తిన్న తర్వాతనే మా వారు కానీ మా అమ్మాయి కానీ తినాలి ఫస్ట్, తర్వాత నేను తింటానన్నమాట.
నీకోసం పెట్టాను, టేస్ట్ చేయి ఎలా ఉందో.
బాగుందమ్మా.
నేను ఇంకా తిన్నా కదా.
దహివడనా ఇది?
Dahi Vada అంటే perugu punugulu,
నైస్, చాలా కలర్ఫుల్గా ఉంది.
dahi punugulu.
మ్మ్.
ఉప్పు కారం సరిపోయిందా? నానిందా ఇంతకీ మెత్తగా?
నానింది, నానింది, మెత్తగా అయిపోయింది. బాగుంది మా. పెరుగు అన్ని టేస్ట్ సరిపోయాయి. పెరుగు చాలా మంచిగా టేస్ట్ ఆడింది.
perugu punugulu,
ఇది కూడా పునుగులు కూడా నానాయి.
Dahi Vada పునుగుల్లా వేసాను అనమాట. మరి పెద్ద పెద్దగా ఉంటే ఇక తింటారో తినరో అని చిన్న చిన్నగా వేస్తే ఇది ఒక వెరైటీగా ఉంటుంది కదా అని అది వేసా.
బాగుంది, పర్ఫెక్ట్గా నానింది. ఈ పెరుగు టేస్ట్ అంతా అబ్జర్వ్ చేసుకుంది. బాగుంది.
ఓకే, thank you.
మొత్తం ఫినిష్ చేస్తాను నేను, అంత బాగుంది.
నాకు ఆనందమే ఆనందం, అది తింటే ఆనందమే కదా.
బాగుంది.
అదిగోండి, కలర్ఫుల్గా బాగుంది. కలర్ క్యారెట్, కొత్తిమీర అవన్నీ వేసి చేశాను. చాలా చాలా బాగుంటుంది, సూపర్ tasty గా ఉంటుందన్నమాట.
నేను అబద్ధం చెప్పలేదు, నిజంగానే ఫినిష్ చేస్తున్నా.
నిజంగానే ఫినిష్ చేసేయమని చెప్తున్నాను, చేస్తే మంచిదే కదా. అంత బాగుందని వాళ్ళకి అర్థమవుతుంది, చూసే వాళ్ళకి అర్థమవుతుంది కదా.
బాగుంది. నేను చాలా ఫాస్ట్గా తినేస్తున్నాను, చాలా బాగుంది కాబట్టి.
నేను కూడా మనసు కూర్చుంటే ఆగను, గబగబా తినేయాల్సిందే. నచ్చింది ఏదో గబగబా తినాలి.
జనరల్లీ టేస్ట్ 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 చేస్తాం కదా, కానీ ఒక టేస్ట్ స్పూన్ చేసి ఆగాలనిపించట్లేదు, వెళ్ళిపోతున్నాను.
సరే, ఓకే.
మా పాపకి కూడా నచ్చుతుంది, కమ్మగా ఉంది, బాగుంది. కంప్లీట్.
అంతేనండి, ఇవాళ ఇది చేశాను అనమాట. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much. అలాగే మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎప్పటికీ మంచి కామెంట్స్ పెట్టండి, సపోర్ట్ చేయండి. ఇదిగోండి మర్నాడు పొద్దున్నకి ఇది ఉందన్నమాట. ఇది ఉంటే మా అమ్మాయి అయితే బాక్స్లో సర్దుకుంది, ఆఫీస్ పట్టుకెళ్ళింది. మిగిలింది మా వారు తిన్నారు. ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.